ఉగాదిలోపు మేషరాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మార్చి నెల 16, 17, 18 తేదీల్లో వీరికి అఖండ రాజయోగం. ఎటు చూసినా సరే డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. ఉగాదిలోపు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఎటువంటి స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు. మార్చి నెల 16, 17, 18 తేదీల్లో వీరికి ఏ విధమైన అఖండ రాజయోగం వీరి జీవితంలో కలగబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా వీరు చాలా బాగా ఆరితేరి ఉంటారు. ఉగాది లోపు మేషరాశి వారు ఒక్క స్త్రీని మాత్రం అసలు మీ జీవితంలో మీరు విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీకు జీవితంలో చాలా మంచి వాతావరణం అయితే చోటు చేసుకోబోతుందండి. తెలుగు అక్షరం ఆ అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఏ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీని మాత్రం మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టకూడదని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి మార్చి నెల 16, 17, 18 తేదీల్లో వీరికి అఖండ రాజయోగమే కలగబోతూ ఉంది. మీకు ఏ పని చేపట్టినా సరే మీ జీవితంలో డబ్బే డబ్బు, మీరు అసలు లెక్క పెట్టుకోవలసినంత డబ్బు అయితే మీకు వచ్చి చేరుతుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము కూడా వీరి లక్షణాలుగా ఉంటాయండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అరుదుగా వచ్చే సమయాల్లో ఒకటిగా కూడా మనం చెప్పవచ్చు. మీకు ఈ ఏడాది అంటే 2025వ సంవత్సరం చాలా అనుకూలతనైతే తీసుకువస్తుంది. ఈ సంవత్సరం మీకు మీ యొక్క సోదరుడి మద్దతు కూడా అధికంగా ఉంటుంది. 12వ ఇంట్లో శని సంచారం మీకు చాలా శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ ఏడాది మీకు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. 2025 సంవత్సరం ప్రారంభం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా మంచిదని నిరూపించవచ్చు కూడా. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళడానికి మీకు అనేకమైన అవకాశాలు అనేవి లభిస్తాయి. మీరు ఆస్తిలో డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే కనుక మీకు ప్రయోజనాలు కూడా లభిస్తాయి. 11వ ఇంట్లో రాహు సంచారంతో మీకు తగినంత ఆర్థిక లాభాలు అనేవి ఉంటాయి. పరిశోధనలో పాల్గొనే వ్యక్తులకు కూడా ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. 2025 చివరిలో మీరు కొన్ని ఒడిదుడుకులు అనేవి చూస్తారు. ఈ సంవత్సరం ప్రారంభం విద్యార్థులకు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మరియు వారి కలలను కూడా నిజం చేసుకోవడానికి అనేకమైనటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. వారికి తమ యొక్క స్నేహితులతో విభేదాలు మరియు వివాదాలు కూడా కలగవచ్చు. మరియు వారిపైన నమ్మకం అయితే ఉండదు. మరొక వైపు ప్రేమలో ఉన్నవారికి కూడా ఈ ఏడాది మిశ్రమ ఫలితాలను అయితే తెస్తుంది. కొన్ని రోజులు సంతోషంగా ఉంటాయి మరియు కొంతమంది విచారంతో నిండి ఉంటారు. ఈ సంవత్సరం మీరు ప్రేమలో మునిగిపోవచ్చు. మీ యొక్క ప్రేమికుడిని అతిగా నమ్మడం కూడా మీకు చాలా కష్టంగా ఉంటుంది. తప్పుడు సంబంధంలో ఉండడం కంటే ఆ సంబంధాన్ని తెంచుకోవడమే చాలా మేలు. మీరు మానసికంగా కొంచెం గాయపడవచ్చు. మొత్తం మీద 2025 నూతన సంవత్సరం మీ జీవితంలో చాలా ఆనందాన్ని కూడా తెస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు ప్రతి రంగంలోనూ కూడా చక్కటి విజయాన్ని సాధించగలుగుతారు. చేయాల్సినవి ఏమిటి అంటే మీరు ప్రతి మంగళవారం హనుమాన్జీని పూజించడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు సానుకూలత అనేది లభిస్తుంది మరియు మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చెడు ప్రభావాలను తొలగించడానికి దానాలు చేయడం మంచిది. చేయకూడనివి ఏమిటి అంటే మీరు పొట్టిగా ఉన్నట్లు ఉండి చాలా త్వరగా కోపంగా ఉన్నట్లు ఉంటే కనుక ఎరుపు రంగు దుస్తులు ధరించడం మీరు ముందుగా మానుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ సంవత్సరం ఉద్యోగులకు కూడా చాలా మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. 11వ ఇంటి నుండి రాహు సంచారం వలన భారీ ఆర్థిక లాభాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది చివరిలో మీకు వివిధ వనరుల నుండి తగినంత ద్రవ్య లాభాలు కూడా ఉంటాయి. ఈ కాలంలో మీరు పెరుగుదల లేదా మీ డబ్బు కూడా రావచ్చు. షేర్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులకు విజయం సాధిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది చాలా శుభప్రదం. మీరు దీర్ఘకాలిక పెట్టుబడిలో మంచి డబ్బును కూడా పెట్టుబడి పెట్టే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా అసలు సందేహం లేదండి. ఈ మేషరాశి వారికి ఈ సమయం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరి ప్రేమను ప్రేమిస్తారో అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళనలు కూడా కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అగడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం అవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో కూడా వీరి జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. మేషరాశి వారు తమ వివాహ జీవితంలోని క్రమశిక్షణతో మెలగాల్సి ఉంటుంది. క్రమశిక్షణ, వివేకము ఈ రాశి వారికి చాలా అవసరం. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన్ని పెట్టిందే వీరికి నిద్ర కూడా పట్టదు. వీరిలో క్రమశిక్షణ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదండి. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోదు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశివారు చాలా సమస్యలు అనేవి కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చుట్టూట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి రావచ్చు. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించడంలో వీరు ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యే వరకు కూడా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకునేది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు కూడా. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.